బండ్లు ఓడలు, ఓడలు బండ్లైతేయో లేవో తెలియదు కానీ ఒకప్పుడు ఎందుకు పనికి రానోళ్ళతో పోల్చే గాడిదలు, గుర్రాలు, దున్నపోతుల ఇమేజ్ టాప్ రేంజ్లో పెరిగిపోతుందో వాళ్ళ ఈ నడుమైతే. అసలు దున్నపోతులు గుర్రాలను కోట్ల రూపాయలు పెట్టుకొనుడేంది? వాటి తిండి కోసం లక్షల రూపాయలు ఖర్చులేంది? వందల కోట్లున్న శ్రీమంతులు కూడా అసొంటి రాజభోగాలు అనుభవించరేమో. ఇక చూడుర్రి, పదహారు కోట్ల గుర్రమట, ముప్పై కోట్ల దున్నపోతట. గా రాజస్థాన్ రాష్ట్రంలో నడుస్తున్న పశువుల అంగట్లకు అట్కచ్చిర్రు వాటి ఓనర్లు. రాజస్థాన్ రాష్ట్రం పుష్కర్ కాడ ప్రతిసారి పశువుల మేళా పెడుతుంటారు అక్కడి సర్కారు వాళ్ళు. గుర్రాలు, బర్రెలు, ఆవులు, దున్నపోతులు, ఒంటెలు, మేకలు, మేకపోతుల కాడికెళ్ళి అన్ని జీవాలను పట్టుకొస్తుంటారు పెంచేటోళ్ళంతా. ఇక కొందరు షో చేసేటందుకు పట్టుకొస్తే ఇంకొందరేమో అమ్ముకునేటందుకు పట్టుకొస్తారు. అయితే ఈసారి జరిగిన పశువుల మేళాలో కూడా ఎప్పట్లెక్కనే కొన్ని విఐపి గుర్రాలు, దున్నపోతులు వచ్చినాయి. అందులో షాబాజ్ అనే గుర్రాన్ని చూసేటందుకైతే జనాలు మస్తు తెగబడ్డారు. ఎట్లుంది ఆ ఎత్తు, ఆ బరువు, ఆ రంగు? అబ్బో గుర్రమోలుగానే ఉందిలే. ఇంతకు దీని రేట్ ఎంతో ఇన్నారంటే నోరెళ్ళ పెడతారు కావచ్చు పక్క. అక్షరాల పదహారు కోట్లని డిసైడ్ చేసిండి గుర్రం ఓనర్ అన్న. మరి అంతగానం ఏముందన్నా ఈ గుర్రంలో స్పెషాలిటీ అంటే?
अभी तो वैसे इसको देने का अभी कोई विचार तो कम है, बट हमने पंद्रह करोड़ रुपया इसका आस्किंग प्राइस रखा है और काफ़ी अच्छी हमें ऑफर घर पे इसकी हुई भी है, लगभग नौ करोड़ रुपया ऑफर्ड है इसको। पर अब आगे एक बार इसके बच्चे बच्चियां कुछ स्टैंड हो जाए फिर देखते हैं क्या बने।
ఇప్పటికే తొమ్మిది కోట్ల కొంటమని బేరం వచ్చిందట. కానీ అమ్మనంటే అమ్మనని మర్రగొట్టిండట. ఈ గుర్రం బ్రీడ్ కావాలంటే రెండు లక్షలు పెట్టాల్సిందేనట. ఈ ఒకటే కాదు, కోట్లు లక్షల ఇలువగల గుర్రాలు షాన్నే వచ్చినాయి. ఇక గుర్రాల ముచ్చట అట్లా పెడితే దున్నపోతులు కూడా దండిగానే వచ్చినాయి షోకు. ఇక చూడుర్రి ఎట్లుంది దున్నరాజు. దీని పేరు అన్మోలట. పదిహేను వందల కిలోల వజనున్న దున్నపోతట ఇది. ఇరవై మూడు కోట్లకు అమ్మకానికి కూడా పెట్టిండట. ఇక అయినా పోటీ పడుతున్నారట. ఎక్కువ మంది పోటీకి దిగితే వేలం పాట పెట్టే ఆలోచన చేస్తుండట. అట్లయితే ముప్పై కోట్లు వలికినా వలుకుతుందేమో. మరి మామూలు దున్నపోతా ఏంది ఇదేమన్నా? పాలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ పెట్టి పెంచేది ఉన్నాయే. ఇక అట్నే ఒంటెలు కూడా మస్తుగానే వచ్చినాయి. గుర్రాలు దున్నపోతుల రేంజ్ రేట్లు అయితే లేవు. కానీ ఒకప్పుడు ఎందుకు పనికి రానోళ్ళను, ఏం చేయనోళ్ళను దున్నపోతులు, గుర్రాలు, గాడిదలతోటి పోల్చేటోళ్ళు. ఇప్పుడు ఆ ఛాన్స్ లేనట్టే ఇక వీటి డిమాండ్లు చూస్తుంటే.